Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మనము మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయి universe నుంచి అండ్ ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఎందుకు అని అంటే ఈరోజు మనకు అందరికీ తెలుసు కదా, న్యూ మూన్ అంటే అమావాస్య అండ్ అంతేకాదు ఈరోజు సూర్యగ్రహణం కూడా. నేను లాస్ట్ టైం చెప్పాను కదా మీకు, గ్రహణాల ఎఫెక్ట్ మనకు చాలా వరకు ఉంటుంది 6 మంత్స్ వరకు దగ్గర దగ్గరగా అని చెప్పేసి. సో 6 మంత్స్ వరకు కాకపోయినా కూడా మనకు ఈ ఎనర్జీస్, ఈ సూర్యగ్రహణం ఎనర్జీస్ నెక్స్ట్ 3 మంత్స్ వరకు కూడా ఉంటాయి అని చెప్పేసి ఈ వీడియో చేద్దాము అని చెప్పి అనుకున్నాను నేను. ఎందుకనంటే మీకు అసలు ఈ ఎఫెక్ట్, సూర్యగ్రహణం ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది మీ లైఫ్లో అనేది అయితే చూద్దాము అని చెప్పేసి ఈ వీడియో చేద్దామని అనుకున్నాను. సో that మీకు గైడెన్స్ దొరుకుతుంది కదా అని చెప్పేసి, మీ లైఫ్లో ఏమైనా చేంజ్ చేసుకోవాల్సిన ఉంటే అండ్ లేదు అని అనుకుంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి అని అనుకుంటే అవన్నీ కూడా మీకు తెలుస్తాయి కదా అన్నట్టు నేను ఈ వీడియో చేద్దామని అనుకున్నాను. సో ఇది ఓన్లీ ఫర్ you, ఎవరైతే కలెక్ట్ చూస్తున్నారో వాళ్ళ గురించి ఇది మాత్రమే. సో ఇది టైమ్లెస్ రీడింగు, ఇప్పుడు చూస్తున్న వాళ్ళకే కాదు, ఈ వీడియో మీకు ఎప్పుడు మీ ముందుకు వచ్చినా కూడా మీకు రెజొనేట్ అవుతాయి అన్నమాట ఈ మెసేజెస్. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి మీ సిచ్యువేషన్కి తగ్గట్టు అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను నా వాట్సాప్ నెంబరు, నా ఇన్స్టాగ్రామ్ ఐడి అండ్ నా మెయిల్ ఐడి అయితే నేను ప్రొవైడ్ చేశాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, ఛార్జెస్ ఉంటాయి. సో కింద నేను డిస్క్రిప్షన్లో ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు, tarot కార్డ్ రీడింగ్ ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను ఫర్దర్ డీటెయిల్స్ మీకు వాట్సాప్లో ఇస్తాను. కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉండేది. ఓకే, సో ఇంకా వీడియోలోకి వెళ్దాము. అసలు ఈ న్యూ మూన్ ఆర్ఎల్స్ సూర్యగ్రహణం వల్ల మీ లైఫ్లో వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి, universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి అండ్ మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. Okay, Four of Wands, okay, the Star, oh okay, the Chariot, okay, Ten of Swords, okay, Four of Swords, okay, the Magician, okay. So cards అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఓకే ఫైన్, ఇప్పుడు కనిపిస్తున్నాయి క్లియర్గా. సో ఇక్కడ ఏంటి అని అంటే Bottom of the deck judgement వచ్చింది. అంటే ఇదేంటి అని అంటే మీకు జడ్జిమెంట్ అయితే ఇస్తుంది అని చెప్పేసి అయితే universe చెప్తుంది. జడ్జిమెంట్ అని అంటే ఇది లీగల్ ఇష్యూస్ అన్నా కానివ్వండి, మీ రిలేషన్స్లో ఎవరన్నా లైక్ మీకు చేసిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ రాలేదు, మిమ్మల్ని అన్ట్రీట్ చేశారు అని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తుందని అన్నా కూడా జడ్జిమెంట్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే ఈ కార్డ్ చెప్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, ఎఫెక్ట్ అయితే చాలా ఉంటుంది అని చెప్పేసి. ఓన్లీ మన మీదే కాదు, మొత్తం కంప్లీట్ వరల్డ్లో కూడా చేంజ్ అనేది వస్తుందన్నమాట ఈ సూర్యగ్రహణం వల్ల. సో అది ఏంటి అని అంటే జడ్జిమెంట్ అయితే మెయిన్గా కనిపిస్తుంది నాకు ఇక్కడ. జడ్జిమెంట్ ఇన్ the sense ఇప్పుడు ఎవరైనా లీగల్ ఇష్యూస్లో ఫేస్ చేస్తున్నారని అనుకోండి, వాళ్ళకి పాజిటివ్గా జడ్జిమెంట్ అయితే వస్తుంది. లేదు ఎవరైనా నెగిటివ్గా బిహేవ్ చేస్తున్నారనుకోండి, వాళ్ళకి ఇది వేకప్ కాల్ అన్నట్టు ఇండికేషన్ అనమాట. అంటే జడ్జిమెంట్ అనేది పాజిటివ్గా నెగిటివ్గా రెండిట్లో ఉంటుంది. పాజిటివ్ చేసే వాళ్ళకి పాజిటివ్ జడ్జిమెంట్ వస్తుంది, నెగిటివ్ చేసే వాళ్ళకి నెగిటివ్ జడ్జిమెంట్ కూడా వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ ఏంటి అని అంటే కింగ్ ఆఫ్ వాండ్స్, మీరు ఏంటి అంటే ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి ముందుకు వెళ్తారు అని చెప్పేసి ఇక్కడ universe చెప్తుంది. అండ్ అంతేకాదు మీలో స్ట్రెంగ్త్ కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే, అంటే మీరు స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకుంటారు అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, వెనకాల ఒక లైన్ ఉంది. సో ఏంటి అని అంటే స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు 2 ఆఫ్ కప్స్, ఇది యాక్చువల్లీ చెప్పాలంటే మనకు లీబ్రాలో వస్తుందండి ఈ న్యూ మూన్. అండ్ అంతేకాదు సూర్యగ్రహణం కూడా లిబ్రా. అది ఏంటి అని అంటే లీబ్రా మీనింగ్ ఏంటి అంటే చాలా చాలా పాజిటివ్ రిలేషన్స్ అనమాట. రిలేషన్షిప్ వైజ్గా చాలా చాలా పాజిటివ్గా ఉంటాయి. ఇన్ని రోజులు ఎవరన్నా లైక్ రిలేషన్స్లో మోసపోయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఇన్ని రోజులు లాస్ట్ ఇదంతా జస్ట్ ఫిజికల్గా కోరికలు వీటన్నిటి కోసము లవ్ అనే వర్డ్ని యూజ్ చేసుకుని ఇలా కొంచెం డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారనమాట. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే ఈ సీజన్లో రావడం వల్ల మనకి ఏంటి అని అంటే రిలేషన్ వైజ్ చాలా ప్యూర్గా ఉంటాయి ఎమోషన్స్ అని చెప్పేసి ఇండికేట్ చేసేది ఇది. అంటే ఇప్పుడు మీకు మీ లైఫ్లో లవ్ కావాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఇన్ని రోజులు లవ్ ఉన్నా కూడా అది జస్ట్ ఏదో ఫిజికల్ అటాచ్మెంట్ కోసం అవసరాల కోసం ఇలాంటివన్నీ ఉంటే కూడా అవి చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి ఒక ప్యూర్ లవ్ అనేది వస్తుంది అని చెప్పేసి ఇండికేట్ చేసేదన్నమాట. ఓకే, మీకనే కాదు ఎంటైర్ వరల్డ్లో కూడా మనకు ఇప్పుడు లవ్ రిలేటెడ్ అయితే ప్యూర్ ఫీలింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే మీకు universe ఇచ్చే Messages మీరు ఎంజాయ్ చేస్తారు, సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటారు అని చెప్పేసి అయితే ఇండికేట్ చేస్తుంది. అంటే కొంతమంది ఏమన్నా లవ్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళ కమిట్మెంట్ రావడం కానీ, లేదు అని అనుకుంటే మీ పార్ట్నరు ఎంగేజ్మెంట్కి కానీ, లేదు అంటే మ్యారేజ్కి కానీ ఇట్లా ప్రపోజ్ చేయడం కానీ, ఎవరైనా న్యూ హోమ్ కోసం చూస్తున్న వాళ్ళు హోమ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అవి క్లియర్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ అయితే ఉంటాయి అని చెప్పేసి అయితే universe మీకు చెప్తుంది. అంటే ఓవరాల్గా మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అయితే ఇక్కడ universe చెప్తుంది. అండ్ అంతేకాదు మీరు ఒక పాజిటివ్ హోప్ తోటి ముందుకెళ్తారు, సక్సెస్ అయితే వస్తుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇన్ని రోజులు ఏమైనా లైక్ నెగిటివ్ థింగ్స్ అవన్నీ కూడా ఫేస్ చేశారని అనుకోండి, అక్కడ నుంచి బయటకు వస్తారు అని చెప్పేసి ఇక్కడ universe చూపిస్తుంది. మీకు ఇప్పుడు యాక్చువల్లీ ఉండే బ్లెస్సింగ్స్ కూడా అవే అనమాట. మీరు ఎన్ని రోజులు బర్డెన్ సిచ్యువేషన్లో ఎక్కడైనా ఉన్నారు అని అనుకోండి, ఎక్కడైనా స్ట్రక్ అయిన ఫీలింగ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి అని అనుకోండి, వాటన్నిటి నుంచి మొత్తం కంప్లీట్గా మీ లైఫ్లో నెగిటివిటీ నుంచి అయితే బయటికి వస్తారు, ఒక పాజిటివ్ వేలో ముందుకు వెళ్తారు అని చెప్పేసి అయితే ఇక్కడ universe చెప్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లోకి లైట్ అనేది వస్తుంది అని చెప్పి కూడా universe ఇక్కడ చూపిస్తుంది. అంటే మీనింగ్ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు డార్క్నెస్లో ఉంటే లైటింగ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీనింగ్ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు ఎవరినన్నా కానీ బ్లైండ్గా ట్రస్ట్ చేయడం కానీ, లేదు అని అనుకుంటే మీ లైఫ్లో ఏవి మంచిగా లేవు సిచ్యువేషన్స్ అని చెప్పేసి ఫీల్ అవుతున్న వాళ్ళు ఎప్పుడు ఇంకా ఈ ప్రాబ్లమ్స్ నుంచి మాకు సొల్యూషన్ దొరుకుతుంది, ఎన్ని రోజులు ఇలా ఉండాలి, ఇంకా మాకు మంచి రోజులు రావా అని చెప్పేసి కొందరు అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పాజిటివిటీ అనేది చూస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది universe. అంటే ఓవరాల్గా ఏంటి అని అంటే మీరు నెగిటివ్ సిచ్యువేషన్స్లో నుంచి బయటికి వస్తారు. అండ్ అంతేకాదు మీరు హీల్ అవుతారు అని చెప్పేసి కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. Healing in the sense me issues ఏమన్నా ఉన్నాయని అనుకోండి, హెల్త్ కానివ్వండి, మెంటల్ ఇష్యూస్ కానివ్వండి, ఏమైనా ఉన్నాయనుకోండి, వాటి నుంచి కూడా హీల్ అవుతారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీలో ఒక డివైన్ కనెక్షన్, అంటే మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి. డివైన్ తోటి కనెక్ట్ అయ్యి మీరు సిచ్యువేషన్స్ని పాజిటివ్గా చేసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే డివైన్ బ్లెస్సింగ్స్ మనకు ఉన్నప్పుడు మన ఇంట్యూషన్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇంట్యూషన్ పవర్ ఇంక్రీజ్ అవుతే మనకు ఏది చేయాలి, ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఏది చేయకూడదు అనేటివి ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయన్నమాట. మన ఇన్నర్ సెల్ఫ్ మనకు గైడ్ చేస్తుంది. సో అలాంటప్పుడు మనం మిస్టేక్స్ చేయకుండా మన లైఫ్ని సక్సెస్ పాత్లో అయితే ముందుకు తీసుకెళ్తామన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ కానివ్వండి, ఒక పర్సన్ కానివ్వండి, ఇది ఇలా ఏమన్నా ఉన్నా కూడా మనము వాటిని హ్యాండిల్ చేయగలిగేంత కెపాసిటీ మనకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ ప్రాబ్లం నుంచి ఎస్కేప్ అవ్వకుండా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసి ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసేంత స్ట్రెంగ్త్ అనేది మనకు వస్తుందన్నమాట. అంటే ఓవరాల్గా కంట్రోల్ ఉంటుంది మనకు ఆ సిచ్యువేషన్స్ మీద, పాజిటివ్గా టర్న్ చేసుకోవచ్చు మనము అని చెప్పేసి మనం ముందుకెళ్తామన్నమాట నమ్మి. సో అలా మీరు స్ట్రాంగ్గా అవుతున్నారు ఇక్కడ అన్నట్టయితే నాకు చూపిస్తుంది. మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఇన్ని రోజులు మీరు లైక్ మెంటల్ స్ట్రెస్గా ఫీల్ అవుతున్నా అండ్ నాకు ఇక్కడ ఇంకొకటి ఏమనిపిస్తుందంటే ఎవరన్నా రిలేషన్ గురించి మీ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది అండ్ అది ఎవరైనా కానివ్వండి, ఇది పర్టికులర్గా లవ్ అనే కాదు, ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంకా వేరే పర్సన్స్ అదే క్రష్ కానీ ఎవరైనా కానివ్వండి, మీ సోల్మేట్ కానీ మీ ఏమంటారు మీ స్పౌస్ కానీ ఎవరితోనన్నా కూడా ఇంకా కనెక్షన్ ఒక పర్సన్ తోటి ఎండ్ అయిపోయింది అని చెప్పేసి మీరు అనుకున్నారనుకోండి, అది సిచ్యువేషన్ I mean ఆ కనెక్షన్ ఎండ్ అవ్వలేదు, దాంట్లో ఒక స్టార్ట్ ఉంది, ఇంకా ఇంకొక హోప్ ఉంది అని చెప్పేసి అయితే మీరు ఇక్కడ చూస్తారు అన్నట్టయితే నాకు universe చెప్తుంది. అంటే కొంతమంది ఏమనుకుంటుంటారంటే ఇంకా ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వదు, ఈ రిలేషన్ ఇక్కడితో అయిపోయింది, ఇంకా ఎండ్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్ ఉంటే ఇది రిలేషన్లో ఎండ్ కాదు అని చెప్పేసి మీకు అర్థమవుతుందన్నమాట. ఇంకా హోప్ ఉంది, పాజిటివ్గా ఏదో ఉంది, ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయగలము అని చెప్పేసి మీకు తెలుస్తుందన్నమాట. కంట్రోల్ ఇన్ the sense నెగిటివ్గా అనుకోకండి, ఆ సిచ్యువేషన్ని పాజిటివ్గా టర్న్ చేసుకోవచ్చు అన్నట్టు మీకు తెలుస్తుందన్నమాట. ఓకే, అండ్ ఇంకొకటి అంతేకాదు, కొంతమందికి ఇక్కడ నాకేమనిపిస్తుందంటే న్యూ ఫ్రెండ్స్ కూడా మీ లైఫ్లోకి వస్తారు, కాంటాక్ట్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు ఆ ఫ్రెండ్స్ కూడా పాజిటివ్ ఫ్రెండ్స్ అనమాట. అంటే మీ సర్కిల్లో పాజిటివ్ పీపుల్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఇంకా చూద్దాము మీకు ఏం బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది అయితే. ఓ King of Cups and Eight of Cups. Okay, so నేను ఇందాక చెప్పాను కదా మనకు లిబ్రాలో వస్తుంది కాబట్టి రిలేషన్షిప్ వైజ్గా మనకు పాజిటివ్గా ఉంటాయి అని చెప్పేసి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు చూడండి కప్స్ ఎనర్జీసే వచ్చాయన్నీ. Again strength, okay, page of swords. ఇక్కడ ఏంటి అని అంటే నేను ఇందాక చెప్పాను కదా ప్యూర్ రిలేషన్స్ అయితే వస్తాయని చెప్పేసి. కింగ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ప్యూర్ రిలేషన్ని ఇండికేట్ చేస్తుంది, అంటే ప్యూర్ లవ్ అనమాట. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది మనకంటే ఈ పర్సన్కి మీ మీద ప్యూర్ లవ్ ఉంటుంది, కానీ ఆ పర్సన్ జస్ట్ ఎక్స్ప్రెస్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారనమాట. సో ఆ సిచ్యువేషన్ కూడా ఇక్కడ ఉండదు. ఆ పర్సన్ స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకొని మీకు ఎక్స్ప్రెస్ చేస్తాడు. మీరు కూడా, మీరు ఇందాక చెప్పాను కదా, మీరు స్ట్రెంగ్త్ గెయిన్ చేస్తారు మీ లైఫ్లో. అండ్ ఇంకొకటి ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేసేంత కెపాసిటీ మీకు వస్తుందని చెప్పేసి. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు ఏమన్నా అగ్రెసివ్నెస్ చూపించి మీ రిలేషన్స్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మనకు క్లియర్ అవుతాయి అని చెప్పేసి universe చెప్తుంది. అండ్ అంతేకాదు మీలో ఒక కామ్నెస్, పీస్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మనకు అందరికీ ఏమనిపిస్తుంది, ఎంత మనీ ఉన్నా ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా కూడా పీస్ అనేది లేకపోతే లైఫ్ అనేది వేస్ట్ అన్నట్టు కొందరికి అనిపిస్తూ ఉంటుంది కదా. సో మీ లైఫ్లో పీస్ అనేది వస్తుంది, డివినిటీ తోటి కనెక్షన్ అనేది వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ universe చెప్తుంది. మీరు ఇన్నర్ స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకుంటారు అనేది అయితే ఇక్కడ మీనింగ్ అనమాట. అండ్ అంతేకాదు ఇక్కడ ఏంటి అంటే మీ లైఫ్లో న్యూ బిగినింగ్, న్యూ చేంజ్ అయితే రాబోతుంది అని చెప్పేసి అయితే నాకు మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఇది మీ కెరీర్ విషయంలో అన్నా కానివ్వండి, మీ రిలేషన్ విషయంలో అన్నా కానివ్వండి, ఒక థాట్స్ మీకు మీ థాట్స్లో మీరు క్లారిటీగా ఉండి ముందుకెళ్తారు, అది సక్సెస్ వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ universe నాకు చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మీలో ఒక కంప్లీట్ చేంజ్ అనేది వస్తుంది. అంటే మీరు ఆ చేంజెస్ని ఏమంటారు అబ్జర్వ్ చేస్తారనమాట. ఓకే, ఇంకా చూద్దాము ఇంకేమున్నాయి అనేది. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మనకు అనిపిస్తుంది కదా, మనలోనే మనకు చేంజ్ కనిపిస్తుంది అనమాట. మీరంతకు మీరే చేంజ్ అనేది ఫీల్ అవుతారు. ఆల్రెడీ కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, ఇంకొంతమంది నెక్స్ట్ ఫీల్ అవుతారనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే స్ట్రెంగ్త్ మీకు అర్థమవుతుంది. అంటే ఏమంటారు డిసిప్లిన్గా ఉండడం కానివ్వండి, ఇప్పుడు కొత్త కొత్త అలవాట్లు అంటే అలవాట్లు చేంజ్ చేసుకోవడం కానీ, ఎవరైనా మార్నింగ్ తొందరగా లేవాలి అని చెప్పేసి అనుకుని ఇన్ని రోజులు లేవలేకుండా ఉన్నారు అని అనుకోండి, ఇప్పుడు లేచి ఒక టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకోవడము, ఒక డిసిప్లిన్తో ముందుకెళ్ళడం, ఈ పని ఈ రోజులో చేయాలి, ఈ టైంలో చేయాలి అని చెప్పేసి ఇలా పెట్టుకొని కంప్లీట్ చేయడము, టార్గెట్స్ పెట్టుకొని, సో ఇలా అనమాట. మీలోనే తెలియకుండా ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది, మీ లైఫ్లో చేంజెస్ అనేవి మీరు అబ్జర్వ్ చేస్తారనమాట. ఇక్కడ ఏంటి అని అంటే పాస్ట్ గురించి ఎవరైనా సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి let go చేసేంత కెపాసిటీ వస్తుంది. ఎన్ని రోజులు మీరు ఎవరైనా ఒక పర్సన్ గురించి ఆలోచిస్తున్నారనుకోండి, ఆ పర్సన్ ఇంకా ఆ పర్సన్ గురించి పక్కన పెట్టి మా కెరీర్ మీద మేము వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా కూడా అంత స్ట్రెంగ్త్ మీకు సరిపోక వెనక్కి వెళ్ళిపోతూ లో ఎనర్జీలో ఉంటే ఇప్పుడు మీరు ఆ ఎనర్జీలో నుంచి బయటకు వస్తారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ ఫినాన్షియల్ రిలేటెడ్ కూడా స్టెబిలిటీ వస్తుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ universe చెప్తుంది. అండ్ అంతేకాదు నేను ఇందాక చెప్పాను కదా, మీ సరౌండింగ్స్ పాజిటివ్ పీపుల్ అయితే ఉంటారు, మీ సర్కిల్లో పాజిటివ్ పీపుల్ అయితే వస్తారు అని చెప్పేసి. సో మీ సర్కిల్లో ఎవరైనా నెగిటివ్ పీపుల్ ఉన్నారు అని అనుకోండి, ఆ నెగిటివ్ పీపుల్ తోటి మీ కనెక్షన్ అనేది లాస్ట్ అవుతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ universe చెప్తుంది. అంటే ఏంటి అంటే కొందరు లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకలాగా అట్లా బిహేవ్ చేస్తూ ఉంటారు కదా. సో మీతోటి గేమ్ ప్లే చేయడం ఇలాంటివన్నీ, మైండ్ గేమ్ చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా, అలాంటి పర్సన్స్ కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. ఒకవేళ పర్సన్స్ వెళ్ళిపోకపోయినా కూడా ఆ పర్సన్స్ మెంటాలిటీ చేంజ్ అవుతుంది అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది.
సో ఇంకా చూద్దాము. Two of Pentacles, okay, Eight of Pentacles, okay, Five of Cups. So ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు ఎక్కడైనా స్ట్రక్ అయిన ఫీలింగ్ ఉందనుకోండి, అంటే ఆ స్ట్రక్ అయిన ఫీలింగ్ నుంచి బయటికి వస్తారు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది రిలేషన్ అయినా కానివ్వండి, లేదనుకుంటే మీ కెరీర్ అయినా కానివ్వండి, సంథింగ్ ఎక్కడైనా మీరు పాస్ట్ గురించి ఇందాక చెప్పాను కదా, పాస్ట్ గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తూ పాస్ట్లో ఉంటే ఆ పాస్ట్లో నుంచి బయటికి వస్తారు అన్నట్టయితే ఇక్కడ universe చెప్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఫినాన్షియల్గా ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చాలా చాలా పాజిటివ్ రిజల్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాయి universe. సో ఫినాన్షియల్గా కూడా మీకు స్టెబిలిటీ వస్తుంది. అండ్ అంతేకాదు మీ హార్డ్ వర్క్కి తగిన ఎఫర్ట్ అయితే కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైనా హార్డ్ వర్క్ చేస్తూ నాకు ఇంకా సొల్యూషన్స్ రావట్లేదు అంటే, సొల్యూషన్స్ ఇన్ the sense మీకు పెట్టిన హార్డ్ వర్క్కి ఎఫర్ట్స్ రాలేదని చెప్పేసి ఇన్ని రోజులు ఫీల్ అవుతుంటే ఆ ఎఫర్ట్స్ కూడా వస్తాయి. మీరు హార్డ్ వర్క్ చేసి మనీ రిలేటెడ్ ఇష్యూస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ గ్రోత్ ఉంటుంది. మనీ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ పోతాయి మీకు అని చెప్పేసి అయితే universe ఇక్కడ నాకు చూపిస్తుంది. సో మీ ఫోకస్ ఇప్పుడు ప్రజెంట్ మనీ రిలేటెడ్ అయితే ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి అయితే ఇక్కడ universe చెప్తుంది. Okay, Eight of Wands, okay, Nine of Swords, Ace of Pentacles. So నేను ఇందాక చెప్పాను కదా మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ నుంచి అయితే మీరు దూరం అవుతారు అని చెప్పేసి. ఇక్కడ కూడా నాకు ఏం కనిపిస్తుంది అంటే మీరు ఎన్ని రోజులు ఎవరైనా కూడా నిద్ర లేకుండా బాధపడడం కానీ, యాంగ్జైటీ ఇష్యూస్ కానీ, డిప్రెషన్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళు ఉంటే వాటన్నిటి నుంచి కూడా బయటికి వస్తారు అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లో ఇప్పుడు జర్నీ చేస్తారు అని చెప్పేసి కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఆ జర్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండొచ్చు. కొంతమంది అఫీషియల్గా వెళ్ళడం కానీ, కొంతమంది డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళడం కానీ, సో ఇలాంటివి అనమాట. ఆ జర్నీ మీకు ఏంటి అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. అది ఏదైనా కానివ్వండి, ఇప్పుడు కెరీర్ విషయంలో అయినా చూసుకుంటే కెరీర్ రిలేటెడ్ మీరు అబ్రాడ్ వెళ్ళడం, అక్కడ వర్క్ మంచిగా చేయడం, ఇలాంటివన్నీ అంటే హ్యాపీనెస్ ఆటోమేటిక్గా. డివోషనల్ ప్లేసెస్ విజిట్ చేశారనుకోండి ఒక పీస్ వస్తుంది. అల్టిమేట్గా ఆ జర్నీ మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ universe చూపిస్తుంది. అండ్ అంతేకాదు అఫ్కోర్స్ నేను చెప్పాను కదా ఇందాక మీకు ఫినాన్షియల్ రిలేటెడ్ అయితే స్టెబిలిటీ వస్తుందని. సో డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉన్నాయి, మీ గ్రోత్ అయితే వస్తుంది ఫినాన్షియల్ రిలేటెడ్ అన్నట్టయితే ఇక్కడ universe చూపిస్తుంది. నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే చాలామంది ప్రజెంట్ మీ ఫినాన్షియల్ ఇష్యూస్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇన్ని రోజులు ఫినాన్షియల్స్ మీద ఫోకస్ చేయకుండా లైక్ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండడము, రిలేషన్స్ గురించి ఆలోచించడం, ఇలా సిచ్యువేషన్స్ గురించి ఆలోచించడం, ఇవన్నీ చేస్తూ ఉంటే మాత్రం ప్రజెంట్ అయితే మీ ఫినాన్స్ మీద, మీ కెరీర్ మీద ఫోకస్ అయితే పెట్టారు చాలామంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. చాలా చాలా గుడ్ థింగ్ అది. ఎందుకు అని అంటే మన కెరీర్ కూడా మనం బిల్డ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే మన కెరీర్ మనం బిల్డ్ చేసుకుంటేనే మనకు ఒకరు వాల్యూ ఇస్తారు. ఓకే, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతే ఎవరు వాల్యూ ఇవ్వరు మనకి. 2 of swords, 7 of wands and magician. Again magician energy వచ్చింది చూడండి, స్ట్రాంగ్ మెజిషియన్ ఎనర్జీ అనమాట. 2 టైమ్స్ వచ్చింది. అంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ, మీరు సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే క్యాపబిలిటీ ఉంటుంది మీకు అని చెప్పేసి. అది మెజిషియన్ 2 టైమ్స్ వచ్చింది అంటే డబల్ రిజల్ట్ అనమాట. మీరు ఇంకా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మీరు చేయలేని పని అంటే ఏది ఉండదు అన్నట్టు మీ పవర్స్ మీకు తెలుస్తాయి అనమాట. అంతేకాదు మీరు హార్డ్ వర్క్ చేస్తారు, దానికి ఎఫర్ట్స్ అయితే దగ్గరలోనే ఉంది, ఆ ఎఫర్ట్స్కి తగిన రిజల్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ 2 ఆఫ్ స్వార్డ్స్ తోటి అంటే మీరు ఏదైనా కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉంటే ఆ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు, ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఓవరాల్గా మీకేం కావాలి అనేది మీరు క్లారిటీగా డెసిషన్ తీసుకొని దాని మీద వర్క్ చేస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. సో ఇంకా చూద్దాము ఇంకేమున్నాయి అని చెప్పేసి అయితే. 4 of cups, Hierophant, okay, and 9 of cups. Okay, wish fulfilment. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూసారా, the empress. అంటే మీరు చాలా చాలా పాజిటివ్గా చాలా గ్రోత్ అయితే ఉంటుంది మీకు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు ఇక్కడ చూస్తే ఒక కంఫర్ట్ పొజిషన్లోకి కూడా వస్తారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు నైట్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఒక స్టేబుల్ ఎమోషనల్ ఆఫర్ కూడా మీ సైడ్ వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఎమోషన్స్ అయితే అదే మనకు రిలేషన్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు ఏదైనా ఆఫర్స్ మీకున్న ఆఫర్స్ చూడకుండా ఉంటే ఆ ఆఫర్స్ అయితే చూస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది కూడా ఓన్లీ నార్మల్ ఆఫర్ కాదు, డివైన్ ఆఫర్స్ అనమాట. సో మీరు ఇంకొకటి ఇక్కడ నాలెడ్జ్ అయితే గెయిన్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, మీ లైఫ్లో ఇప్పుడైతే చేంజ్ అయితే వస్తుంది అని చెప్పేసి. సో ఆ చేంజ్ ఏంటి అంటే మీరే షాక్ అవుతారు ఆ చేంజ్. అంటే ప్రీవియస్గా ఎంత ఫులిష్గా ఉండిన్నాను నేను, ఎంత ఏమంటారో ఆలోచించకుండా ఎలా ఉండిన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను అంటే ఒక మెచ్యూరిటీ అనమాట. మీలో మెచ్యూరిటీ రావడం, మీరు కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడం, అవి ఏ స్కిల్స్ అయినా కానివ్వండి. ఇప్పుడు మొడాలిటీస్ ఉన్నాయి, అకల్ట్ మొడాలిటీస్, అవి నేర్చుకోవడం కానివ్వండి. లేదు అని అనుకుంటే మీ కెరీర్లో ఏమన్నా న్యూ స్కిల్స్ నేర్చుకోవడం కానీ, అంటే టెక్నికల్గా కానీ. సో ఇప్పుడు కోర్సెస్ ఉన్నాయి కదా, సో అలాంటి టెక్నికల్ కోర్సెస్ నేర్చుకోవడం కానివ్వండి. లేదు అని అనుకుంటే మొడాలిటీస్లో ఏమన్నా మీరు జాయిన్ అవ్వడం కానీ, అంటే ఓవరాల్గా నాలెడ్జ్ అనమాట, కొత్త స్కిల్స్ అనేవి మీరు నేర్చుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు వాటి వల్ల వేరే వాళ్ళకి హెల్ప్ కూడా చేస్తారనమాట వాటితోటి మీరు. Okay, and 9 of cups ఏంటంటే విష్ ఫుల్ఫిల్మెంట్.
సో మీ విషెస్ అయితే ఫుల్ఫిల్ అవుతాయి అన్నట్టయితే universe చెప్తుంది. సో చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంది రీడింగ్. అంటే ఏంటి అని అంటే మీకు అన్ని పాజిటివ్ ఎఫర్ట్సే ఉన్నాయి ఇక్కడ నాకైతే చెప్తుంది universe. అంత పాజిటివ్గానే ఉంది. వీడియో చూసే వాళ్ళందరూ క్లైమ్ చేయండి, లైక్ చేయండి. సో ఒరాకిల్ కార్డ్స్ నుంచి మనకి ఏమున్నాయి మెసేజెస్ అనేవి అయితే చూద్దాము. ఎందుకు అని అంటే ఇది చెప్పాను కదా గ్రహణం ఎఫెక్ట్స్ కదా, సో కొంచెం ఇంకా ఏమన్నా మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే క్లారిటీగా చూద్దాము. సో ఇప్పుడైతే tarot కార్డ్స్ నుంచి అయితే మెసేజెస్ చూసాం కదా, సో ఒరాకిల్ కార్డ్స్ మనకి ఏం మెసేజెస్ ఇస్తాయి అనేది అయితే కూడా చూద్దాము మనము. సో ఇది కూడా గైడెన్స్ మీకు. Okay, so what do you need to release? నేను ఇందాక చెప్పాను కదా మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఏం చెప్తుంది అని అంటే universe మీరు ఏవైతే రిలీజ్ చేయాలి అనేది అయితే మీకు తెలుస్తుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీనింగ్ ఏంటి అంటే మీరు వేటి మీద ఫోకస్ చేయాలి, వేటి మీ గురించి వదిలేయాలి అంటే ఆలోచించడం, అన్నెసెసరీ థింగ్స్ ఆలోచించకుండా వదిలేసి నెసెసరీ థింగ్స్ మీదనే ఫోకస్ చేయడం అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది నాకు. నేను ఇందాక చెప్పాను కదా ఫినాన్షియల్గా కెరీర్ మీద మీరు చాలా ఫోకస్ చేస్తున్నారు అని చెప్పేసి చూపిస్తుంది అని చెప్పేసి. సో మీకు ఏది అవసరం ఇప్పుడు, ఏది రిలీజ్ చేయాలి అని చెప్పేసి అయితే మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పి universe చెప్తుంది అనమాట. Your commitment is being tested. So మీరు ఎన్ని రోజులు ఏదైనా కమిట్మెంట్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఏదైనా వర్క్లోనే ఏదైనా జాబ్లోనో లేదని అనుకుంటే బిజినెస్ రిలేటెడ్ థింగ్స్ కానీ, లేదు అని అనుకుంటే ఒక రిలేషన్ గురించి కానీ వాటి మీద టెస్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తుందనమాట. అంటే మీనింగ్ ఏంటి అంటే ఇప్పుడు నాకు ఇదే జాబ్ కావాలని చెప్పేసి మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారు, రిలేషన్ వైజ్గా నాకు ఈ పర్సనే కావాలని అనుకుంటే ఎంత స్ట్రాంగ్గా ఉంటారు అని చెప్పేసి. సో ఇలా మీ కమిట్మెంట్ని టెస్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే ఇక్కడ universe చెప్తుంది. So be strong for that. Actually మీరు స్ట్రాంగ్గానే ఉంటారు, సో మీలో పవర్ అయితే ఇంక్రీజ్ అవుతుంది, సో స్ట్రాంగ్గానే ఉంటారు of course. It's time to release negativity. నేను ఇందాక నుంచి చెప్తున్నాను కదా స్టార్టింగ్ నుంచి కార్డ్స్ ఇవే వస్తున్నాయని చెప్పేసి. సో అదే అనమాట, నెగిటివిటీ నుంచి మీరు బయటికి వస్తారు, రిలీజ్ చెయ్యండి అని చెప్పేసి అయితే ఇక్కడ universe చెప్తుంది. ఇక్కడ కూడా చూస్తే ఏం రిలీజ్ చేయాలి అనేది చెప్తుంది, అట్ the same time ఇక్కడ నెగిటివిటీని రిలీజ్ చేయమని కూడా చెప్తుంది. Bottom of the deck you and your loved ones are safe. ఇందాక చెప్పాను కదా మీ కమిట్మెంట్ టెస్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి. సో మీరైతే స్ట్రాంగ్గా ఉండండి, మీరు మీ లవ్డ్ పర్సన్స్ సేఫ్గానే ఉన్నారు, మీరైతే వీక్ అవ్వకండి అన్నట్టయితే ఇక్కడ universe చూపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్గానే ఉంది ఇది. నెక్స్ట్ లాస్ట్ ఏంజల్ మెసేజెస్ ఏమున్నాయి అనేది అయితే చూద్దాము. నాకు ఎందుకో రీడింగ్ చేయాలి చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. అంటే యాక్చువల్లీ ఓన్లీ tarot కార్డ్స్తోనే కంప్లీట్ చేద్దాము రీడింగ్ అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో ఒరాకిల్ కార్డ్స్ ఏంజల్ మెసేజెస్ కూడా చూడాలి అని అనిపించింది అని అంటే ఇందులో ఏవో ఒక మెసేజ్ అయితే మీకు ఉంది అనేసి అర్థం. సో చూద్దాము angels ఏం మెసేజెస్ ఇస్తాయి మీకు అని చెప్పేసి.
Remain positive, again remain positive అని చెప్పేసి చెప్తున్నా. అంటే ఏంటి అని అంటే మీరు పాజిటివ్గా ఉండండి అన్నట్టయితే universe చెప్తున్నారు. Ask for help from others. మీకు ఏమన్నా సిచ్యువేషన్స్ డిఫికల్ట్గా ఉన్నాయని అనుకున్నప్పుడు పక్కన వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి అన్నట్టయితే universe చెప్తున్నారు, సారీ angels చెప్తున్నారు. Not the right time. So ఇది ఏంటి అని అంటే మీరు ఏదైనా వర్క్ చేయాలి, ఏదైనా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనుకోండి, ఇప్పుడు మీలో నెగిటివిటీ ఉంది, ఆ నెగిటివిటీని బయటికి పంపించండి. బయటికి పంపించిన తర్వాత ట్రై చేయండి అన్నట్టయితే ఇక్కడ angels చెప్తున్నారు. ఇక్కడ చూసారు కదా, it's time to release negativity అంటే ఫస్ట్ నెగిటివిటీని మీరు రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత ఏదైనా వర్క్స్ చేయాలి. అప్పటి వరకు ఈ నెగిటివిటీ పోయే వరకు అయితే కరెక్ట్ టైం కాదు అన్నట్టయితే universe చెప్తున్నారు. అంటే ఫస్ట్ మీరు హీల్ అవ్వండి, మీలో నెగిటివిటీని, నెగిటివ్ థాట్స్ని వీటన్నిటిని ఓవర్కమ్ చెయ్యండి అని చెప్పేసి అయితే ఇక్కడ universe చెప్తుంది, సారీ angels చెప్తున్నారు. ఎస్, సో చూసారు కదా, నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. ఫస్ట్ అయితే మీరు నెగిటివిటీని రిలీజ్ చేసేస్తే ఆటోమేటిక్గా మీ విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయని చెప్పి ఇక్కడ angels కూడా చెప్తున్నారు. అంటే ఏంటి అని అంటే ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్ ఏంటి, మీరు ఏది వదిలేయాలి, ఏది ఎక్కువ ఫోకస్ చేయాలనేది అయితే క్లారిటీగా వస్తుంది మీకు. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత నెగిటివిటీని రిలీజ్ చేస్తే పాజిటివ్ అయిపోతాయి థింగ్స్ అని చెప్పేసి అయితే ఇక్కడ angels చెప్తున్నారు. ఇక్కడ చూసారా, bottom of the deck compromise, ఇది కూడా చూడండి లిబ్రా సైనే అగైన్. సో కొంచెం కాంప్రమైజ్ అయితే అబండెన్స్ అనేది వస్తుంది మీకు అన్నట్టయితే ఇక్కడ universe చెప్తుంది. అంటే మీనింగ్ ఏంటి అంటే మీకు అబండెన్స్ ఉంది మీ లైఫ్లో, కాకపోతే మీ నెగిటివ్ థింగ్స్ని బయటికి పంపించేసి ఏమంటారు ఇందాక చెప్పాను కదా, మీరు ఆ నెగిటివ్ థింగ్స్ అన్నీ రిలీజ్ చేసేసారనుకోండి, ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి పాజిటివిటీ వస్తుంది. అట్ the same time కొంచెం లవ్ రిలేషన్స్ ఏమైనా ఉన్నాయి వాటిలో కొంచెం కాంప్రమైజ్ అయ్యారనుకోండి, అబండెన్స్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే universe చెప్తుంది. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీకు మెసేజెస్ ఏంటి ఒరాకిల్ డెక్స్ నుంచి అండ్ ఇంకా tarot కార్డ్ డెక్ మీకు ఏం చెప్తున్నాయి అండ్ ఏంజల్ మెసేజెస్ ఏంటి అనేది అయితే చూసారు కదా. సో మీకు గైడెన్స్ దొరికిందనే అనుకుంటున్నాను. అండ్ అంతేకాదు ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా పాజిటివ్ చేంజ్ అయితే ఉంది మీ లైఫ్లో. అందరూ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పక్కా షేర్ చేయండి. ఎందుకనంటే ఈ రీడింగ్ లవ్ రీడింగ్ కాదు కాబట్టి సెల్ఫ్ కోసం, సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం కాబట్టి వీడియో ఎవరికైనా రెజనేట్ అవుతుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా రెజనేట్ అవుతుంది. సో మీ ఫ్యామిలీలో మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి పక్కా, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. సో మీకు ఎలా అనిపించింది వీడియో అనేది అయితే కింద కామెంట్ చేయండి పక్కా. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please please subscribe to my channel. ఎందుకు అనంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.